భారత జట్టు ప్రస్తుతం టీమ్ బి ఆటగాళ్లతో జింబాబ్వే గడ్డపైన టీ ట్వంటీలో రాణిస్తుంది. అయితే ఇక ఈ జట్టు ఇప్పటికే రెండు మ్యాచ్లు గెలిచి సిరీస్లో రెండు ఒకటి ఆధిక్యంతో అదరగొట్టేస్తుంది. ఈ క్రమంలో నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్ కోసం భారత జట్టు ఒక పెద్ద ప్రయోగం చేయబోతోంది. అయితే ఇక అభిషేక్ శర్మ పైన వేటు వేసి ఆ స్థానంలో సంజు శాంసన్కు ఎంట్రీ ఇవ్వబోతోంది. అయితే నిజానికి ఇప్పటికే రెండు మూడు మ్యాచ్ల్లో అవకాశం తీసుకున్న తీసుకున్న అభిషేక్ శర్మ ఇప్పుడు నాలుగవ మ్యాచ్కి కొంచెం రెస్ట్ ఇవ్వాలని కోరుకుంటోంది బీసీసీఐ. అందుకని తన స్థానంలో సంజు శాంసన్ని రంగంలోకి దింపబోతోంది. అయితే ఇక యశస్వి, శివం దుబేల మాట విషయంలోకి వచ్చినట్టయితే బౌలింగ్ యూనిట్ మార్చడానికి వీల్లేదు కాబట్టి బ్యాటింగ్లోనే ఏమైనా చిన్న చిన్న మార్పులు చేస్తే చేసి ఉండొచ్చు. కానీ సంజు శాంసన్ ఎంట్రీ మాత్రం కన్ఫర్మ్ అని అర్థమవుతుంది. ఇంకా అభిషేక్ శర్మకు మొదటి మూడు మ్యాచ్ల అవకాశం ఇచ్చి చివరి రెండు మ్యాచ్ల్లో సంజుకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటోంది బీసీసీఐ. ఎందుకనంటే ఇప్పటికే ఇంకొక మ్యాచ్ గెలిస్తే ఖచ్చితంగా భారత్ సిరీస్ అయిపోతుంది కాబట్టి ఈ సిరీస్లో ఇంకో ప్రయోగం చేసే టైం వచ్చింది కాబట్టి సంజుని దింపాలని అనుకుంటుంది. అంతేకాకుండా మొన్నటి వరకు సంజు వరల్డ్ కప్లో నిమగ్నమై ఉన్నాడు కాబట్టి పిలవలేకపోయింది.